దావోస్ పర్యటన వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇన్ని కోట్లని మనకి మన తెలంగాణ రాష్ట్రానికి తెచ్చారు.
అవునండి.
సో దాన్ని చూసి కేటీఆర్ గారు మీరు నెంబర్స్ చూపించడం కాదు, మాకు పాలన చేసి చూపించండి, మీరు ఎక్కడెక్కడ ఏమేం పెట్టారో చూపించండి అనే సవాల్ విసురుతున్నారు కదా, దీని మీద మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు ఎన్ని కోట్లు తీసుకొచ్చుతున్నారు అంటే ఆల్రెడీ మొన్ననే తీసుకొచ్చారు. అంతకుముందు ఫస్ట్ తీసుకొచ్చింది ఆల్రెడీ మన 6 గ్యారంటీలు అమల్లో చేశారు. 6 గ్యారంటీలు 1 బై 1 చేస్తూనే వస్తున్నాము. 2 యూనిట్ కరెంట్ బిల్లు ఫ్రీ అనేసి, 500 రూపీస్ గ్యాస్ అనేసి, మహిళలకు ఫ్రీ బస్సులు అనేసి, 1 బై 1 రైతుల ఖాతాలలో మనకు వాళ్ళకి రైతు భరోసా ఇవ్వటం గానీ, అట్లా చేసి చూపిస్తూనే ఉన్నాం కదా! సో మనము గవర్నమెంట్ వచ్చేసి 1 ఇయర్ 13 మంత్స్ అయింది. 1 ఇయర్‌లో ఆల్రెడీ మనం అమల్లో తీసుకొచ్చిన ప్రతి ఒక్క పని అనేది ప్రజలే చూస్తున్నారు. మీ ఛానల్స్ గానీ, ఎనీ ఛానల్స్‌లలో కూడా ట్రోల్ అయితేనే ఉన్నాయి. ఇంకా 1 ఇయర్ కాలేదు. ఇంత బాగా మా ప్రజల్లో మా రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తుంటే, ఇంకా చూపించలేదు అనంటే మనం ఏం చేద్దాం చెప్పండి? 10 ఇయర్స్ పాలనలో వాళ్ళేం చేశారు? వాళ్ళు 10 ఇయర్స్ పాలనలో గవర్నమెంట్ ఇందిరమ్మ కాలనీ ఇల్లులున్నాయి. వాళ్ళిచ్చారా? వాళ్ళ నాయకులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకిచ్చారు. పేదలకిచ్చారా?
ఓకే.
ఇవ్వలేదు కదా! ఈ రోజు ప్రతి ఒక్కటి మనకు ప్రజల మా పాలన అనేది ప్రజల పాలనే.
అంటే మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి అప్పుడు ప్రశ్నించారా?
ఇచ్చాం కదండీ!
ఓకే.
100% కదా!
అప్పుడు ఏం సమాధానం చెప్పారు వాళ్ళు?
వాళ్ళేం మేము చేస్తున్నామంటారు. అప్పుడు వాళ్ళు మేము చేస్తామని అంటారు కదండీ!
ఓకే.
సో, బిఫోర్ గవర్నమెంట్ ఎలా ఉంది? ఆఫ్టర్ గవర్నమెంట్ ఎలా ఉంది? ఇప్పుడు ప్రజల పాలన అనేది మీరే వింటున్నారు. అది నిజమా? కాదా? ప్రజల్లో హ్యాపీగా ఉన్నారా? లేదా?
ఓకే. మీరు ప్రజల్లో హ్యాపీగా ఉంటున్నారా? ప్రజల మాట ఇప్పుడు తెచ్చారు కాబట్టి, అంటే ప్రజల్లో ఇందాక చెప్పినట్టు మిశ్రమ స్పందన అంటే ఇప్పుడు ఫ్రీ టికెట్ అన్నారు, అది బానే ఉంది. కానీ ప్రజలు ఏమంటున్నారంటే మగవాళ్ళ టికెట్స్ మీద రేటు పెంపు చేసి బస్సులను తగ్గించి ఈ ఆదాయాన్ని అందులో కలిపేసి జనాలను మభ్య పెడుతున్నారు అంటున్నారు.
అదే ఎవరంటున్నారండి? ప్రతిపక్షం పార్టీ వాళ్ళంటున్నారు.
ఓకే.
ప్రజలు కాదనేది. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు లేదండి.
పెంపు అయితే చేశారా టికెట్ పెంపు అనేది?
లేదు.
ఓకే.
చేయలేదు.
పెంపు చేశారు అన్నట్టుగా మేము విన్నాము.
లేదండి.
సో
లేదు. మహిళలకు ఫ్రీ అనేది పెట్టారు. బాయ్స్‌కనేది టికెట్ అనేది పెట్టారు.
మేజర్ ఇష్యూ అంటే కొన్ని కుటుంబాలని కుదిపేసిన సిచ్యువేషన్ హైడ్రా.
హ్మ్.
అది ఇప్పుడు ఆయన నాగార్జున ఎన్క్లేవ్ నుంచి స్టార్ట్ చేసి ప్రజల్లో ఒకటి క్రియేట్ చేశారు. నేను ఎవరికి అతీతుణ్ణి కాదు, నాకు పెద్ద నుంచి చిన్న వరకు అందరు ఒకటే అని చెప్పి క్రియేట్ చేసి ఒక వరకు వచ్చి ఆపేశారు. ఎందుకని అంటే ఇంకెక్కడ హైడ్రాతో కూడిన ఇల్లు లేవా?
ఇప్పుడు హైడ్రా ఏంటంటే ఆల్రెడీ చెరువు ఏదైతే కబ్జా చేసి కట్టారో వాటి జోలికే ఎళ్ళాము.
ఓకే.
వాటి జోలికే సీఎం గారెళ్లి వాటినే కూల్చివేయటం జరిగింది. అది స్పష్టంగా అందరికి తెలిసిన విషయమే.
అవును.
పేదల ఇల్లులు పోయినాయి దాంట్లో అంటే పేదలని ఎవరు బలి చేశారు?
అంటే అది యాహ్!
గత ప్రభుత్వం బలి చేసింది.
గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా న్యాయంగా పర్మిషన్స్ తెచ్చుకునే కదా అవన్నీ కట్టుకున్నారు.
పర్మిషన్ ఉంటే హైడ్రా ఎందుకు కూలగొడుతదండి? పర్మిషన్ లేనియే కదా!
అంటే ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇష్టం వచ్చినట్టు పర్మిషన్స్ మార్చడం, కూలగొట్టడం, కట్టుకోవడం. ఇక్కడ ప్రజలు కదా బలి అయిపోయేది.
ప్రజల్లో ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు మా ప్రభుత్వం సాయం చేస్తుంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది? మోసం చేసింది ప్రజల్ని. మోసం చేసి కబ్జాదారులు ల్యాండ్‌ని చెరువు చుట్టుపక్కల ఆక్రమించుకొని కట్టి బిల్డర్ల రూపంలో ప్రజలకు మోసం చేశారు.
అవును.
దాన్ని హైడ్రా రూపంలో మా గవర్నమెంట్ అనేది క్లియర్ చేసింది.
ఓకే. ఇది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే చెరువులను మూసేయడం వల్ల అక్కడ ఏం జరుగుతుందనేది మనందరికీ తెలుసు. అది చాలా మంచి ప్రక్షాళన.
తెలుసు.
కానీ ఎవరైతే లేని వాళ్ళు రూపాయి, రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్న వాళ్ళుంటారో వాళ్ళకి ఇంకొక మార్గం చూపిస్తే అప్పుడు వాళ్ళకంటూ సెట్ అవుతారు కదా!
అవును.
సో, ఆ పద్ధతి ఏమన్నా జరుగుతుందా?
ఆ! జరుగుతుంది గదండీ. మీరు బ్యాక్‌కెళ్ళి ఒకసారి కొన్ని వీడియోస్ చూడండి.
ఓకే.
సో, మన ఎవరైతే నష్టపోయారో ప్రజలు వాళ్ళకు మన కుటుంబాలకు మన గవర్నమెంట్ సహాయం అనేది చేయడం జరిగింది. సో, మంచి ప్లేస్‌లలో వాళ్ళకి ఇల్లు ఇప్పియడం కూడా జరుగుతుంది.